తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Disturb చేయకండి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారు పదే పదే తెలంగాణ కోటి రతనాల వీణ, పసిడి పంటలతో దేశానికే అన్నం పెట్టే స్థాయికి ఎదిగే రాష్ట్రం అని చెప్పిన ముఖ్యమంత్రి గారు కోటి ఎకరాలకు నీళ్ళిస్తా, దేశానికే అన్నం పెట్టే స్థాయికి తెస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు దానికి తగ్గట్టుగా పండిన పంటలు కొనేటువంటి వ్యవస్థను మాత్రం అమలు చేయలేకపోతున్నాడు. గతంలో ఎప్పుడు కూడా ఇంత డోలాయమానంలో రైతులు లేరు. పంట పండిస్తే ఐకేపీ సెంటర్లలో, సొసైటీ సెంటర్లలో వడ్లు అమ్ముకోవచ్చినటువంటి భరోసా ఇవాళ లేకుండా పోయింది రైతులకి. రాజకీయాలు గంగలబోను కానీ రైతుల జీవితాలతో చెలగాటమాడి రైతుల కళ్ళల్లో మట్టి కొట్టి ఇవాళ రైతు బంధు పేరిట పంటకు 5,000 రూపాయలు ఇస్తానటువంటి ముఖ్యమంత్రి గారు 10,000 రూపాయలు ఒక చేతితో ఇచ్చి ఇవాళ క్వింటల్ వెనుక 40 కిలోల బస్తాకు 2 కిలోలు, 3 కిలోలు, 4 కిలోల తరుగు మిల్లును బట్టి, రైతు పరిస్థితిని బట్టి ఇవాళ వడ్లను తెచ్చుకునే పరిస్థితి. అంటే క్వింటల్ ధాన్యం అమ్మితే మిల్లర్లు రైతు దగ్గర కట్ చేసినటువంటి వడ్లు 10 కిలోలు అంటే దాదాపు 200 రూపాయలు. 20 క్వింటాల్లో 25 క్వింటాల్లో పండితే ఒక ఎకరం వడ్లు పండిస్తే మిల్లర్లు దగ్గర కట్టేటువంటి ఆ వడ్ల విలువ 4,000 రూపాయల నుంచి 5,000 రూపాయలు. ఎకరానికి ఒకవైపు 5,000 రూపాయలు చేతిలో పెట్టి 4,000 రూపాయలు 5,000 రూపాయలు ఈ కటింగ్ పేరిట రైతు నోరులో మట్టి కొడితే పట్టించుకునే నాదులు లేడు. ఎంతమేరకి ఓట్లు, సీట్లు, అధికారం తన కీర్తి తప్ప ప్రజా పరిపాలన మాత్రం గాలి కుదిలేసింది. అసలు సీజన్ వస్తుందంటే ముఖ్యమంత్రి గారి సమక్షంలో ప్రతిపక్షాలతో మీటింగ్ ఉండేది. దాన్ని నేను స్వయంగా చూసిన. రోశయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారి సమక్షంలో అన్ని పార్టీల వాళ్ళని పిలిపించుకొని వర్షాకాలం పంట మొదలు కాబోతా ఉంది, ఎండాకాలం పంట మొదలు కాబోతుంది, ఎక్కడ ఇబ్బంది కాకుండా, గన్ని బస్తాల ఇబ్బంది లేకుండా, ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది లేకుండా, గోడౌన్ల ఇబ్బంది లేకుండా, హమాలీల ఇబ్బంది లేకుండా మంచిగా జరిపించాలని చెప్పి ముఖ్యమంత్రి సమక్షంలో రివ్యూలు ఉండేది. కానీ ఈ ముఖ్యమంత్రి గారు మాత్రం ప్రతిపక్షాలు గుర్తించడు, రివ్యూలు పెట్టడు. ఉంటే ప్రగతి భవన్లో లేకపోతే ఫామ్ హౌస్లో తప్ప సచివాలయం ఉండదు, గోడు చెప్పుకునేటువంటి దిక్కు లేదు. ఇవాళ మంత్రులకేమో ఏం చేయాలో స్వేచ్ఛ ఉండదు. ఇవాళ కరీంనగర్ జిల్లా ప్యాడీ పండించేటువంటి ప్రాంతం ఇది. అనాదిగా 30 ఏళ్ళుగా వరి పండించేటువంటి ప్రాంతం ఇది. ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేసినామని చెప్పినప్పటికీ, సొసైటీ పరంగా ఉన్న సెంటర్లు ఓపెన్ చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా కొనుగోలు లేవు. మొత్తం వరి కుప్పలన్నీ కూడా రోడ్ల మీద ఎక్కడికక్కడ కుప్పలు పోసి 20 రోజులుగా, 25 రోజులుగా, 30 రోజులుగా పడిగాపులు కాసే పరిస్థితి ఇవాళ రైతులకు ఉంది. రైతులే స్వయంగా ఈ ప్రభుత్వం ఆదుకుంటుందో లేదో, కొంటుందో అని చెప్పి 1600 రూపాయలకు, 1650 రూపాయలకు కల్లాల కాడనే తెగనమ్ముకునే పరిస్థితి వచ్చింది. అంటే ఒక ఎకరం మీద దాదాపు 300 రూపాయలు తక్కువ అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత లాస్ అవుతుందో. నేను ఒకటే ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, వెంటనే ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేయాలని, ఈ కటింగ్ లేకుండా రైతుల్ని ఇబ్బంది పెట్టకుండా సకాలంలో పంటను దించుకోవాలని, వడ్లను దించుకోవాలని, వెంటనే డబ్బులు పే చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇతర రాష్ట్రాలలో వర్షాకాలం పంట నూకలు కూడా కావు, ఫార్బాయిల్డ్ పోయే పరిస్థితి లేదు. ఎండాకాలం పంట అంటేనే నూకలైతే అని చెప్పి ఫార్బాయిల్డ్ అని చెప్పి ఏదైనా గొడవ ఉంటుంది తప్ప వర్షాకాలం పంటకు అది కూడా లేదు. ఇవాళ ప్రభుత్వం సోద్యం చూడకుండా వెంటనే రైతులను ఆదుకోవాలి, రైతుల పంట కొనాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.